Praise the Lord. ఈరోజు వాక్య భాగం రెండో తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి అందు నిలకడగా ఉండుము. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండవ తిమోతికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో గనుక మనం చూస్తే, విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించటానికి శక్తిగల పరిశుద్ధ లేఖనాలు. వాక్యాన్ని చదువుతున్నప్పుడు విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానం, రక్షణ పొందడానికి కావాల్సిన జ్ఞానాన్ని కలుగజేసే ఈ వాక్యాన్ని, పరిశుద్ధ లేఖనాన్ని బాల్యం నుండి కూడా నీకు తెలుసు అని చెప్తా ఉన్నారు. తిమోతి గారి కోసం మరి పౌలు గారు మాట్లాడుతున్న తన ఆత్మీయ తండ్రి మెన్షన్ చేస్తున్న నిజకుమారుడు, ప్రియకుమారుడు అని మెన్షన్ చేస్తూ రాస్తూ వచ్చారు తిమోతికి రాసిన పత్రికలో. మనం గమనిస్తే కనుక బైబిల్లో యవనస్తుడైన తిమోతికి మంచి సాక్ష్యం ఉంది. ఏమని చెప్తా ఉన్నారంటే, మరి తిమోతి లుస్త్రాలోను ఈకోనియాలోను మంచి పేరు పొందిన వాడని అపోస్తుల కార్యంలో పదహారవ అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తున్నాం. యవనస్తుడిగా తన పట్టణాల్లో చాలా మంచి సాక్ష్యము తిమోతికి ఉంది, మంచి పేరు తిమోతి గారికి ఉంది అనేది మనం చూస్తా ఉన్నాం. అలాగే పౌల్ గారు రాస్తూ తిమోతి దగ్గరున్న నీ అందున్న నిష్కపటమైన విశ్వాసాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాను. రెండో తిమోతికి రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో అంటున్నారు, నీ కన్నీళ్ళని నేను తలుచుకుంటా ఉన్నాను, నీ నీ యొక్క నిష్కపటమైన విశ్వాసాన్ని నేను జ్ఞాపకం చేసుకున్నా. యవనస్తుడిగా మరొక మంచి కన్నీటి ప్రార్థనాపరుడుగా తిమోతి ఉన్నాడు. నేను నీ కన్నీళ్ళని నేను తలుచుకుంటా ఉన్నా, నీ అందున్న నిష్కపటమైన విశ్వాసం నేను జ్ఞాపకం చేసుకుంటా. ఒక మంచి విశ్వాస యోధుడుగా ఉంటా ఉన్నాడు తిమోతి. అంటున్నాడు, ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఎంత విశ్వాసం అంటే, మొదట నీ అవ్వ అయిన లోయలో, నీ తల్లి అయిన యునేకిలో అది వసిస్తా ఉంది, నీ యందు సహా అదే విశ్వాసం ఉంది. చాలా మంచి విశ్వాసిగా, మరి దేవుని పట్ల చాలా మంచి విశ్వాసాన్ని కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నావు అని అతని ఆత్మీయ తండ్రి అయిన పౌల్ గారు తిమోతి కోసం రాయడం మనం చూస్తా ఉన్నాం. నిజంగా ఈనాటి యవ్వనస్తులు మనం చూస్తే మంచి పేరుందా, మంచి సాక్ష్యం ఉందా? చాలా మరి పేరు పాడు చేసుకుంటా ఉంటాం, చెడు పనులన్నీ చేస్తూ ఉంటాం, సాక్ష్యాన్ని కోల్పోతూ ఉంటాం. కానీ తిమోతికి మాత్రం మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు.
అలాగే వా వాక్యాలు బాల్యం నుండే నీకు అన్నీ తెలుసు, రక్షణను కలగజేసే వాక్యాలు నీకు అన్నీ తెలుసు అని పౌలు గారు మాట్లాడుతున్నారు. ఎవరు ఇంత బాగా తిమోతిని ట్రైనప్ చేసింది? సో వాక్యం చెప్తా ఉంది, ట్రైన్ your children, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పించము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పని. రక్షణార్థమైన మరి మారు మనసుకు అవసరమైన వాక్యాలన్నీ కూడా చిన్నప్పటి నుంచి బాల్యం నుండే నీకు తెలుసు అని అంటున్నాడు. నీ విశ్వాసము మీ అమ్మమ్మ మీ అమ్మలో నుండి సహా నీకు వచ్చింది అని చెప్తున్నాడు. సో ఎంత చక్కగా తిమోతి పెంచబడ్డం, తన తల్లిదండ్రుల కోసం ఒక మంచి సాక్ష్యం మరి పౌల్ గారు తిమోతి కోసం రాయడం మనం చూస్తున్నాం. సో మన వ్యక్తిగత జీవితాల్లో కూడా చాలామంది best college, best school, best food, branded clothes చాలా ఇస్తాం. వాక్యంలో వారిని పెంచగలుగుతున్నాము? వాక్యము క్రీస్తుని గురించిన జ్ఞానంలో దైవికమైన భక్తిలో వారు పెంపారుతున్నారా, పెంచబడుతున్నారా మనం చూడాలి. బాబోయ్, మీ అమ్మ నీకు ఇచ్చిన మూడంతస్తుల బిల్డింగ్ ఆస్తి అని చెప్పట్లా, చాలా ఆస్తుల కోసం మాట్లాడట్లా, తన విశ్వాసాన్ని ఇచ్చింది. ఒక యవనస్తుడి కోసం బైబిల్లో రెండు పత్రికలు రాయబడ్డం ఎంత గొప్ప ఆశ్చర్యం. తన తల్లిదండ్రులు లేదా తన తల్లి అతనికి ఇచ్చిన, అతనికి నేర్పిన భక్తి జీవితం ఎంత గొప్పది. వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, యవనస్తుడిగా మంచి సాక్ష్యాన్ని తిమోతి కలిగి ఉన్నాడు. అందుకే పౌల్ గారు కూడా రాస్తూ, ఓ యవనుడా, నీ యవనేచ్ఛలను దూరంగా పారిపో, నీ మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, ప్రతి దాంట్లో కూడా నువ్వు జాగ్రత్తగా మాదిరిగా ఉండమని రాస్తూ వచ్చాడు. చాలా విషయాలు మరి పౌలు గారికి ఎంతో ప్రియమైన కుమారుడిగా తిమోతి ఉండడం మనం చూస్తున్నాం. సో ఈ దినాల్లో అలాంటి యవనస్తులు, మంచి పేరు పొందిన యవనస్తులంగా వాక్యం వింటున్న మనము ఉందుముగాక, ఆ విధంగానే పిల్లల్ని పెంచుదుముగాక, రోషంగా ప్రభు కొరకు దైవికంగా నిలబడి యవనులను మనం చూచుదుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.